Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియోస్ అయితే కనుక నేను సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. కంటెంట్ అయితే చాలా తీసుకున్నాను, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి కొంచెం టైం ఉండట్లేదు అనమాట. సో ఎందుకంటే ఒక టాడ్లర్ని నేను మేనేజ్ చేసి మళ్ళీ నన్ను నేను చూసుకొని, అండ్ రీసెంట్గా మా బ్రూనోకి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు. సో అంతా మేనేజ్ చేయడానికి కొంచెం నాకు టైం పడుతుందన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే కనుక మా వాడి బర్త్డే వ్లాగ్. వాడికైతే చాలా చాలా ఇష్టమైనవన్నీ కూడా, అంటే మాట్లాడుతూ ఉంటాం కదా పిల్లలతో రోజు, ఈ నైట్ ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటాను అనమాట పడుకునేటప్పుడు. సో వాడికి ఏం కావాలి, ఏంటి, వాడు ఏం చూడాలనుకుంటున్నాడు అనేది చూస్తూ అడుగుతూ ఉంటాను అనమాట. సో అలా అడిగిన దాంట్లో వాడు అడిగిన కార్ ఒకటి, అంటే కార్ తెలుస్తుందా అంటే వాడు ఎలా అంటే రోడ్ మీద వెళ్తాయి కదా నార్మల్ మన వెహికల్స్, మనం ట్రావెల్ చేసే కార్లని. సో ఆ కారు వాడికి కొన్నా వాడు డ్రైవ్ చేయలేడు. సో కాబట్టి ఈ కార్ కొని ఇచ్చామన్నమాట. ఇదేంటి అంటే ఆటోమేటిక్ ఉంటుంది. సో ఆటోమేటిక్ అయితే ఆఫ్ చేసేసాము. ఇది ఇంకా ఇంజన్ కూడా ఉండింది ఇందులో కారు. దీంట్లో ఇంజన్ ఉండింది కాబట్టి మనం మాత్రమే కంట్రోల్ చేసే సిస్టమ్ మా హస్బెండ్ యాక్టివేట్ చేసుకున్నాడు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత తను డ్రైవ్ చేసే విధంగా, అంటే మనం ఎలా అయితే వెహికల్ నడుపుకొని వెళ్తామో అలాగా వీళ్ళు కూడా ఫుట్పాత్ మీద నడుపుకొని వెళ్ళొచ్చు అనమాట. బట్ not పెద్ద వెహికల్స్ దగ్గర నడపకూడదు. సో ఫుట్పాత్ మీద నడుపుకొని వెహికల్తో వాడు వెళ్ళొచ్చు ఆడుకోవటానికి అలాగా. అంటే ఊర్లు ఊర్లు కాదు, చిన్నపిల్లలు ఎక్కడికి వెళ్తారు కానీ, సో ఆడుకోవటానికి అలా వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు అనమాట ఈ కారుతో. కానీ ఏంటంటే ఆ సిస్టమ్ అనేది ఆఫ్ చేసేసి జస్ట్ మేము రిమోట్ సిస్టమ్ ఒకటే మాతో కంట్రోల్ అయ్యేలా పెట్టుకున్నాము. ఆడ ఆడుతూ ఉన్నాడు అనమాట. సో వాడు దానికి చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే వాడికి కావాల్సింది కొనిచ్చాం కదా. అంటే నైట్ మొత్తం హౌస్ని డెకరేట్ చేసుకొని దాన్ని ఇది చేశారనమాట. మళ్ళీ ఎందుకంటే ఆ సిస్టమ్ మొత్తం యాక్టివేట్ చేసుకోవటానికి, ఇది ఆఫ్ చేయడానికి తనకు నైట్ 2 అయిపోయింది. నేనైతే పడుకుండిపోయాను. ఎందుకంటే మేము అది అయిపోయిన తర్వాత మేము వాడు అడిగిన ఇంకొకటి ఏంటంటే వాడికి లయన్, టైగర్ అంటే చాలా ఇష్టము, అండ్ యానిమల్స్ అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. అంటే వాడు ఫుడ్ తినేటప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ వాడికి ట్యాబ్ ఇస్తాను. సో ఆ ట్యాబ్లో వాడు చూస్తూ ఉంటాడు కదా, సో యానిమల్స్, కలర్స్ అవంటే వాడికి చాలా ఇష్టం అన్నమాట. సో వాడికి నచ్చినవి ఇవ్వటం మంచిది కదా, నేచర్కి దగ్గరగా ఉంటాడు. సో అందుకని మేము ఏంటి అంటే ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. అది ఏంటంటే ప్యారిస్కి చాలా దూరంలో, అంటే సిటీ కాదు, ఇంకొక సిటీకి వెళ్ళాలి. మేము ప్యారెట్ వరల్డ్ అని చెప్పి అది బుక్ చేశాను. ఆల్రెడీ 1 మంత్ ముందే బుక్ చేసేసాను. యాక్చువల్గా స్టే కూడా బుక్ చేద్దాం అనుకునేసరికి అప్పటికే అన్నీ ఫిల్ అయిపోయినాయి అనమాట. సో అవి అంటే ఆ ప్లేస్కు లిమిటెడ్ నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి. సో అందులోనే అంటే మనం డిజ్నీలో బుక్ చేసుకుంటే డిజ్నీ లోపల హోటల్స్ ఎలా బుక్ చేసుకోవచ్చో దీనికి కూడా అలాగే మనం హోటల్ బుక్ చేసుకోవచ్చు. బట్ కుదరలేదనమాట. ఎందుకంటే అక్కడ టికెట్స్ అనేవి ఆల్రెడీ నేను ఇవే సెప్టెంబర్ స్టార్టింగ్లో బుక్ చేశాను, 1 మంత్ ముందే. వాడి బర్త్డే 30th కాబట్టి అప్పటికే టికెట్స్ అనేవి అయిపోతూ ఉంటాయని చెప్పి ముందే చేసుకున్నాను అనమాట. అండ్ నేను అక్కడ స్టే కూడా చేద్దాం అనుకున్నాను, అసలు అక్కడ దొరకలేదు. అండ్ లోకల్ వరకు అయితే వెళ్ళాము. యాక్చువల్గా వెహికల్ కార్లోనే వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకంటే సిటీ నుంచి 3 అవర్స్ ట్రావెల్ చేసి వెళ్ళాలన్నమాట. కానీ ఏంటంటే మా హస్బెండ్కి ఇంకా పర్మిట్ రాలేదు, సూన్. సో నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ మీరు అలా చూడొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందో అక్కడ వరకు మేము మెట్రో తీసుకొని అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. మేము జర్నీ అయితే ఇంత బాగుంటుందని మేము అనుకోలేదు, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా, అంటే నాకు ఈ ప్రెగ్నెన్సీలో ఎలా అనిపిస్తుందంటే ఏదైనా క్లోజ్డ్ సర్ఫేస్ సఫికేటెడ్గా లాంగ్ వెళ్ళాలంటే ఒక టైప్ ఆఫ్ భయంగా అనిపిస్తూ ఉన్నది. Not only మీ, అందరికీ అలానే ఉంటుందో ఏమో నాకు తెలీదు, కానీ నాకైతే అలా అనిపిస్తుంది అనమాట. సో అక్కడికి వెళ్ళేసరికి అలా ఉండిద్దా ఏంటి అని ట్రైన్ ఎక్కేసరికి భయం అనిపించింది. కానీ ఆ రోజు మొత్తం మేము ఇంటికి వచ్చిన తర్వాత డిస్కస్ చేసుకున్నాం కదా, ఎంత పీస్ఫుల్గా అంటే అసలు, అంటే నేచర్కి దగ్గరగా ఉంటే ఎంత బాగుంటుందా అని చెప్పి అనిపించింది అనమాట మాకు. చాలా పీస్ఫుల్గా. అండ్ the thing ఏంటి అంటే మనం ఎక్కడికైనా ఒక ప్లేస్ చూడటానికి వెళ్తే, మన ఇండియాలో కానీ ఎక్కడైనా జూకి వెళ్తే వాటిని ఒక చోట బంధించేసి అంతవరకే అలా ఉంటుంది. కానీ ఇది అలా లేదనమాట. సో ఏవైతే బాగా డేంజరస్ అని అనిపిస్తాయి వాటికి మాత్రమే జస్ట్ ఒక గ్లాస్, అది కూడా మనం ఫీల్ అవ్వచ్చు. నియర్లీ మేము చూసిన దాంట్లో 1 or 2 యానిమల్స్కి మాత్రమే గ్లాసెస్ ఉన్నాయి, మిగిలిన దేనికి గ్లాసెస్ లేవు. మనం వాటికి ఫీడ్ చేయొచ్చు, మన చిన్న చిన్న పిల్లలు కూడా ఫీడ్ చేయొచ్చు. అక్కడ పిల్లలు చాలామంది ట్రిప్స్కి కూడా వచ్చారన్నమాట, స్కూల్ నుంచి ట్రిప్కి తీసుకొచ్చారు. మకావ్స్ మాట్లాడేవి ఇవన్నీ కూడా మనం వెళ్ళి ముట్టుకొని వాటికి ఫీడ్ చేసి ఆ ఫీలింగ్ ఎంత బాగుందంటే, మనకే అంత బాగుందంటే చిన్నపిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారు. సో మా వాడైతే ఫుల్ ఖుషి అనమాట. కానీ అవి దగ్గరకు వస్తుంటే భయం అవుతుంది, కానీ వాటిని చూడాలని ఆడికి ఎగ్జైట్మెంట్. సో నేనైతే ఫుడ్ మొత్తం తీసుకున్నాను వాటికి ఫీడ్ చేయడానికి. నాకు కూడా ఏంటి అంటే అవి కొమ్ములు ఉండేసరికి అవి దగ్గరకు వచ్చేసరికి నేను కిందే పెట్టి పాడేశాను అనమాట. సో మా హస్బెండ్ తిట్టారు. సో ఏంటి అంటే మనకి ఎలా అనిపించింది అంటే ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. అక్కడ చూస్తున్నారు కదా వెనకాల అందరూ పిల్లలే అనమాట, అంటే ట్రిప్కి వచ్చారు అందరు చూడటానికి.
ఎంత ప్రశాంతంగా అంటే నాకు ఒక్క చోట కూడా యాంగ్జైటీ ఫీలింగ్ కనిపించలేదు. నాకు ఇప్పుడైతే చాలా యాంగ్జైటీగా అనిపిస్తూ ఉందన్నమాట. లాంగ్ ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే అలా చెప్పాను కదా, ఇక్కడ ఉన్న మేము మార్నింగ్ 12కి ఆర్ 11:30కి రీచ్ అయ్యాము. నియర్లీ 7 వరకు మేము అక్కడే ఉన్నాము. 6 ఆర్ 7 వరకు మాకు ఎక్కడ యాంగ్జైటీగా అనిపించలేదన్నమాట. అంత ప్రశాంతంగా. అండ్ చుట్టూ ఏంటంటే ఫార్మింగ్ ల్యాండ్స్ అనమాట, కార్న్ అన్నీ ఫార్మింగ్ ల్యాండ్స్ ఉన్నాయి. సో అంతా చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేము ఫుడ్ కూడా ఏంటి అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫుడ్స్ కూడా not allow చేస్తారు, అక్కడ మాత్రమే కొనుక్కొని తినాలి అట్లా అని చెప్పి. నేనైతే బయట ఫుడ్ తినలేను. అండ్ ఇప్పుడు జరిగేది దసరా డేస్ కాబట్టి మేము నాన్ వెజ్ బయటకు వెళ్తే ఖచ్చితంగా ఒక చీజ్లో అయినా బ్రెడ్లోనైనా సరే నాన్ వెజ్ కలుస్తుంది. ఇప్పుడు నాన్ వెజ్ మేము తినలేము. సో అందుకని మేము ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని, నేను ఆల్రెడీ వెబ్సైట్లో చూసి మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి, నేను ఇలా ప్రెగ్నెంట్, సో నాకు ఒక చిన్న బేబీ ఉంది, నేను ఫుడ్ క్యారీ చేయొచ్చా లేదా అంటే అక్కడ not only me food carry చేయొచ్చా లేదా అనేది అక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫుడ్ తినటానికి ఒక ప్లేస్ కానీ చాలా బాగుందన్నమాట. అంటే ఏంటంటే పాతగా ఉన్నప్పుడు ఫార్మింగ్ చేసే ప్రదేశం ఎలా ఉంటుందో అలానే ఉనింది. సో ఇలా హట్స్ ఉన్నాయి కదా, ఈ హట్స్లోనే మనం కూర్చొని ఫుడ్ తినొచ్చు, లేదా ఇలాగా క్యాంపింగ్ ఇవి ఉంటాయి కదా, సో అలా క్యాంపింగ్ టెంట్స్లో కూడా తినొచ్చు అనమాట. మన ఇష్టము, మనకి ఏ ఎక్స్పీరియన్స్ కావాలంటే అలా తినొచ్చు. మేమైతే బయట బాగుంది కదా అని చెప్పి యానిమల్స్ని చూస్తూ, ఎందుకంటే అటు సైడు యానిమల్స్ ఉన్నాయి, ఇటు సైడు ఉన్నాయి, బ్యాక్ సైడ్ కాంగరూస్ అవన్నీ కూడా ఉన్నాయి అనమాట. సో ఇంక ఇక్కడ కూర్చొని తింటే అన్నీ కనపడతాయి, వాడు ఆడుకుంటా ఉంటాడు. క్లోజ్డ్ దాంట్లో కూర్చుంటే ఏముంటుందని చెప్పి బయట కూర్చొని తిన్నాము. నేను ఫస్ట్ బ్యాగ్ సర్దింది చూపించాను కదా. మేమేంటి అంటే వెజిటేబుల్ పులిహోర అయితే చేసుకున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా సైడ్ మేము ఎక్కువ ఫెస్టివల్స్ అప్పుడు కలగూర అని చేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఫెస్టివల్స్ టైంలో టైం టు టైం మనం సరిగ్గా ఫుడ్ తినము, పూజలు అట్లా. సో ఇదేంటి అంటే అన్ని దుంపలు కలిపి చేసుకుంటాం అనమాట. దుంపలు, వెజిటేబుల్స్ అన్నీ, లేని వెజిటేబుల్ అంటూ ఏం వేయము. కానీ జిగురుగా కనిపించేది బెండకాయ ఆర్ దొండకాయ, ఈ రెండు వేయమన్నమాట. జిగురు వచ్చేవి మాత్రం అన్ని వెజిటేబుల్స్తో కలిసి లిటరలీ చెప్పాలంటే ఒక మిక్స్డ్ కర్రీ. సో అది వేసుకొని తింటాము. సో ఇంకెలాగా వెళ్తున్నాం కాబట్టి బాగా హెవీగా చేసుకొని తినాలి అని చెప్పి, ఎందుకంటే చాలా చూడాలి. మాకు ఎంత టైం అయిపోయిందంటే అందులోనే మేము ఇంకొక కొత్త కెమెరా కూడా తీసుకున్నాము. సో ఆ కెమెరా మీద ప్రయోగాలు చేస్తూ మా తమ్ముడు, మా హస్బెండ్ అసలు రాలేదన్నమాట. నియర్లీ 2:30 అయిపోయింది. మేము 11 నుంచి 2:30, అది క్లోజింగ్ 5:30 వరకే. 2:30 వరకు మేము ఏమీ చూడలేదనమాట. ఒక చోట కూర్చొని ఆ యానిమల్స్కి ఫీడ్ చేస్తూ అక్కడే ఉండి అవే చూస్తూ ఉండిపోయాం మేము. ఇంక ఏం చూడలేదు. ఎలాగైనా మళ్ళీ 3కి టైగర్ షో ఒకటి చేస్తారు అని చెప్పి వాళ్ళు ముందే చెప్పారు, యానిమేషన్ షో. సో ఇంకా ఏంటి అంటే ఇంక ఇదే చూడలేదు. ఆ టైగర్ అనేది లాస్ట్ అంటే 3 ఐలాండ్స్ లాగా ఉన్నాయి. సో పింగ్విన్ ఐలాండ్ ఒకటి, అమెజాన్ ఐలాండ్ ఒకటి అలాగా. సో మేము ఏ ఐలాండ్ చూడలేదు, జస్ట్ ఒక ప్లేస్లో ఫుడ్ తిని స్టార్టింగ్లో మాత్రం ఉన్నామన్నమాట. సో ఇంకా అలా అయితే అసలు ఏమీ చూడలేము, ఇంకా చూసేది కూడా ఏమి ఉండదని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. సో అన్ని యానిమల్స్ని ఒక నేను చూసిన దాంట్లో ఒక సీల్ ఒకటి, I mean ఒక అంటే కొంచెం డేంజరస్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ కలిగించే యానిమల్ ఒకటి, టైగర్ని తప్ప దేన్ని కూడా వాళ్ళు లాక్ చేయలేదు. సో అన్నిటినీ మనం ఫీల్ అవ్వచ్చు, అన్నీ చూడొచ్చు. సో మనకి అది చాలా హ్యాపీ అనిపించింది. నేను హోటల్స్ బుక్ చేస్తాను అన్నాను కదా, మనం థాయిలాండ్లో చూస్తాం కదా, అంటే ఒక గ్లాస్ మాత్రమే ఉండి ఆపోజిట్లో యానిమల్స్ ఉంటాయి. సో ఇలాగా ఇవన్నమాట వుడెన్ హౌసెస్. సో మేమైతే చాలా ఫీల్ అయ్యాము. అది మాత్రం దొరుకుంటుంటే ఖచ్చితంగా ఆ రోజు ముందు రోజు అక్కడ ఉండే వచ్చేవాళ్ళం. ఇంకా లయన్ యానిమల్స్ అవన్నీ ఆ గ్లాస్ పక్కన తిరుగుతూ ఉంటాయి. సో ఆ స్టే బుక్ చేసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ దొరకలేదు. సో మేబీ తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ట్రై చేస్తే, ఇంక ఇప్పుడైతే వెళ్ళలేను. అండ్ ఇలా పెంగ్విన్స్కి ఫుడ్ ఫీడింగ్ ఇవ్వటం అలాగంతా కూడా చేయొచ్చు అనమాట. మనం కూడా వెళ్ళి ఫీడ్ చేయొచ్చు. సో అలాగే ఇంకా అయితే అయిపోయిన తర్వాత 4:35కి స్టార్ట్ అయ్యి వెనక్కి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేయించేసామన్నమాట మళ్ళీ, ఎందుకంటే వాడు పడుకుని పోతాడు, పొద్దున్నుంచి బాగా ఆడి ఉన్నాడు కదా, పడుకోలేదు. అందుకే ముందే ఆ కేక్ కట్ చేయించేసి ఇది చేసామన్నమాట. మాకైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనిపించింది. ఈవెన్ మా తమ్ముడు ఎందుకంటే ప్యారిస్లో ఉంటాం, చాలా హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే అక్కడికి వెళ్ళామో చాలా పీస్ఫుల్గా తనే అన్నాడు అనమాట మా తమ్ముడు. సో నేను నిజంగా ఇప్పుడు అబ్రాడ్ వచ్చానన్న ఫీలింగ్ అనిపించింది, చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించింది అన్నాడు. నిజంగా చాలా బాగుంది. సో మాకైతే చాలా నచ్చింది. యాక్చువల్గా మేము బెల్జియం వెళ్దామని ట్రిప్ అనుకున్నాము, కానీ ఏంటంటే మేబీ అక్కడికి వెళ్ళినా కూడా అంత బాగా ఎంజాయ్ చేసి ఉండం అనుకున్నాను. యాక్చువల్గా బెల్జియంకి అన్నీ ఫిక్స్ చేసేసుకుని టికెట్స్ చూసుకుంటున్న టైంలో మా బ్రూనోకి ఐకి కొంచెం ఇదయ్యిందనమాట, ప్రాబ్లం వచ్చింది. సో ఇంక అందుకని వాడిని వదిలేసి వెళ్ళటం ఎందుకు, మళ్ళీ మెడిసిన్స్ ఇస్తూ ఉండాలి కంటిన్యూస్గా. సో నియర్లీ బెల్జియం ట్రిప్ అంటే 2 to 3 days ఉండాలి. మా తమ్ముడికి సరిగ్గా అది వేయిస్తాడు మందులు అంటే, మా హస్బెండ్ అయితే కొంచెం బెదిరించి వేస్తాడు వేసుకోదని చెప్పి. సో మా తమ్ముడు మళ్ళీ అలా చేయగలుగుతాడా లేదా, రిస్క్ ఎందుకని చెప్పి మేము వెళ్ళలేదన్నమాట.
సో నెక్స్ట్ బెల్జియం ట్రిప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో అనేది పెడతాను. And thank you so much for watching. And మా వాడి బర్త్డే అయితే ఇలా జరిగింది. మేమైతే చాలా హ్యాపీ, ఎందుకంటే వాడి యొక్క డేని చాలా బాగా చేయగలిగామని. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు. సో ఆ టైంకి వాడు అంత బాగా ఎంజాయ్ చేస్తాడు లేదు తెలియదు కదా.